నేను ఇలానే ఉంటా, నేను నాలానే ఉంటా, I'm very strong, నన్ను ఎవరూ మార్చలేరు, మహా అయితే ఏం చేస్తారు, చంపేస్తారు, అంతేగా, నేను రెడీ, నా ప్రాణాలు పోయే వరకు జగన్ వెంటే ఉంటా, నాకు రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం, కోట్ల మంది కోసం నేను విమర్శలు ఎదుర్కొన్న వెనక్కి తగ్గను. ఇవి రీసెంట్గా ప్రముఖ సినీ నటుడు రచయిత పోసాని కృష్ణమురళి డైలాగులు. కానీ అవన్నీ ఇప్పుడు మారిపోయాయి. ప్రత్యేకంగా మీడియా సమావేశాలు పెట్టి మరీ ఇలాంటి డైలాగులు ఎన్నో ఆయన పేల్చారు. తాను ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేది మనిషిని కాదని ప్రకటించేశారు. కానీ ఇప్పుడు రాష్ట్రంలోనే కాదు, వ్యక్తిగతంగా కూడా పరిస్థితులు మారిపోయినట్టు కనిపిస్తున్నాయి. అందుకే తన మాటల్ని మర్చిపోయి ఇంతవరకు కనిపించిన కొత్త తరహా పోసాన్ని బయటికి తీశారు. రీసెంట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టినటువంటి పోసాని కృష్ణమురళి, మీకు దండం పెడతా, నాకు రాజకీయాలు సరిపోవు, నేను జీవితంలో ఇక మీద రాజకీయాలు మాట్లాడి నన్ను వదిలిపెట్టండి, ప్రస్తుతం నా పిల్లలు కుటుంబం గురించి ఆలోచిస్తున్నా, దేశం అంతా తిరిగి గుళ్ళకెళ్తా అంటూ ప్రకటించేశారు. దాంతో ఆయన అభిమానులు ఆయనలోని ఫైర్ బ్రాండ్ పోసాన్ని చూసిన వాళ్ళు ఇదేంటి మన పోసాని ఇలా అయిపోయాడని అనుకుంటున్నారు. అంతేకాదు, రీసెంట్గా పెట్టిన ప్రెస్ మీట్లో విన్నా చూసిన వాళ్ళు పోసాని కృష్ణమురళిలో తెలియని భయం స్పష్టంగా కనిపిస్తోంది అంటున్నారు. ఈ పరిస్థితుల కారణాలు ఏంటా అని ఇంటర్నెట్లో చర్చ నడుస్తోంది. తాను పదకొండేళ్లుగా జగన్ ఫాలో అవుతున్నానని చెప్పుకున్నటువంటి పోసాని కృష్ణమురళి జగన్ లాంటి నిజాయితీ కలిగిన నికార్సైన రాజకీయ నాయకుని చూడలేదంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. తను జగన్ లాంటి నేతకి సైనికుడిలా ముందుంటా అంటూ వ్యాఖ్యానించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి వైసీపీకి గట్టి మద్దతుదారుగా ఉన్నటువంటి పోసాని ఆ తర్వాత పార్టీకి అవసరమైనటువంటి సందర్భాల్లో బయటకు వచ్చి గట్టిగానే మాట్లాడారు. ముఖ్యంగా సినిమా రంగం గురించి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ మీద అదే రంగానికి చెందినటువంటి పోసాని విమర్శలకు అంతే లేదు. పాలనాపరమైనటువంటి సమస్యల మీద పవన్ ప్రశ్నిస్తే అతని మీద వ్యక్తిగత దాడులు చేసిన సందర్భాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా మొన్నటి ఎన్నికల్లో అయితే అరే ఒరే సన్నాసి అంటూ విరుచుకుపడ్డారు. దాంతో ఫ్యాన్స్ నుంచి వ్యతిరేకత రావడంతో వాటి మీద ప్రత్యేక ప్రెస్ మీట్లు పెట్టి మెగా హీరోల మీద విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్ నాగబాబు అభిమానులు రెచ్చగొట్టి తన మీద దాడులకు పంపిస్తున్నారంటూ విమర్శలు గుప్పించారు. టికెట్ రేటు విషయంలో కూడా ఎంట్రీ ఇచ్చిన పోసాని ప్రభుత్వానికి మద్దతుగా నిలిచారు. ఇక చంద్రబాబు మీద పోసాని విమర్శలకు అదుపే లేదు. సందర్భం ఏదైనా పోసాని కామెంట్లు ఖచ్చితంగా కనిపించేవి. సినీ పరిశ్రమలో మంచి గుర్తింపున్న పోసాని ఎందుకు అంతగా రాజకీయాల గురించి మాట్లాడుతున్నారో అర్థం కాని స్థాయిలో రాజకీయ విమర్శలు చేశారు. రాజశేఖర రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని పొగడ్తలతో ముంచెత్తేవారు. మున్సిపల్ ఎన్నికల సందర్భంగా చంద్రబాబు మీద పరిమితులకు మించి పోసాని కామెంట్లు చేశారు. అసలు చంద్రబాబు రాజకీయ నాయకుడే కాదన్నారు. జగన్లో రాజకీయాలు చేసిన వ్యక్తి కాదని, ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యారంటూ హాట్ కామెంట్లు చేశారు. చంద్రబాబు దొడ్డిదారిన సీఎం అయ్యారని ఆయన ఫేక్ సీఎం అంటూ వ్యాఖ్యానించారు. తనకు ఎలాంటి పదవి వద్దన్న పోసాని ఎన్నికల్లో వైసీపీకి తిరుగులేదంటూ ప్రకటించేశారు. ఇలా ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, జగన్ని విమర్శించిన అందరి మీద పోసాని మాటలు తూటాలు పేల్చారు. తనకి పదవి వద్దు వద్దు అంటూనే రాజకీయాల్లో నామినేటెడ్ పదవిని చేజిక్కించుకున్నారు. అన్ని రకాలుగా జగన్ని మెప్పించిన పోసాని కృష్ణమురళికి రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ఏపీ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ పదవిని జగన్ బహుమతిగా ఇచ్చారు. పవన్ కళ్యాణ్ ప్రాణ స్నేహితుడిగా ఉన్నటువంటి హాస్య నటుడు ఆలీ సైతం అప్పుడే ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుగా జగన్ నియమించారు. అలా పదవిలో కూడా కొన్నాళ్ళు ఉన్నటువంటి పోసాని ఇప్పుడు తన రూట్ మార్చేశారు. ఏపీలో జగన్ అధికారంలో కోల్పోవడంతో అసలు రాజకీయ క్రీడ ఎలా ఉంటుందో అర్థమైంది. గతంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యల మీద ఏపీ వ్యాప్తంగా వివిధ చోట్ల కేసు నమోదు చేసుకున్నాయి. పవన్ కళ్యాణ్ మీద అసభ్య పరుష పదజాలాలు వినియోగించారనే ఆరోపణలతో ఏపీ సిఐడి కేసు నమోదు చేసింది. దీంతో అసలు విషయం బోధపడిన పోసాని తనకు రాజకీయాలు వద్దని ప్రకటించారు. అంతవరకు బానే ఉన్నా తనకు ఏ పార్టీతో సభ్యత్వం లేదంటూ వింత మాటలు మాట్లాడారు. తను వైసీపీకి సైనికుడినంటూ ప్రకటించిన పోసాని ఇప్పుడు అసలు సభ్యత్వమే లేదనడం వింతకు పరాకాష్ట. అంతేకాదు, చంద్రబాబు అసలు నాయకుడే కాదన్నటువంటి ఈ నటుడు గతంలో తాను చంద్రబాబును పొగిడినట్లు ఎన్నిసార్లు మరెవరూ పొగడలేదు, కావాలంటే ఆయన్ని అడగండి అంటూ కూడా మరో వింత వాదన వినిపిస్తున్నారు.